పరిస్థితిని గ్రహించు నారదా. కాని ఒకటి మాత్రం నిజం, రాకుమారి Damayanthi వంటి ధర్మపత్ని అదృష్టవంతులకే లభిస్తుంది.
అవును, నారదుడు అదృష్టవంతుడే.
ఇప్పుడు ఆమె హృదయంలో నీవంటే అపార ప్రేమ ఉత్పన్నమైంది.
ఆ ప్రేమకు సమాధానంగా నీవు ప్రేమించకపోతే ఆ Damayanthi ప్రేమ హృదయము ఏమవుతాయి నారదా?
నారదా, నీవిలా ఉన్నట్టుండి అదృశ్యమవడంతో ఆమె మనస్సు దుఃఖసాగరంలో మునిగిపోయి ఉంటుంది.
నారదా, నిన్ను నమ్మిన అబలను ఇలా నట్టేట ముంచడం నీకు తగిన పనేనంటావా? ఉచితమేమంటే నీ ఒక ఆదర్శ అతిథిగా కర్తవ్యం నెరవేర్చి వెంటనే భవనానికి వెళ్ళు.
శ్రీహరి, తమరి ఆజ్ఞ కూడా ఇదేనా?
నా ఆజ్ఞ ప్రసక్తి ఏముంది నారదా? ప్రస్తుతం నా ఆజ్ఞ కన్నా ఇక పరమేశ్వరుని వరం గురించి ఆలోచించు.